ఫంక్షన్కి వచ్చిన బ్యూటీ పార్లర్ ఓనర్ ద్వారా రోహిణి గురించి తెలుసుకొని మీ కోడలు కోటీశ్వరరాలు కాదు అంటూ ప్రభావతికి రోహిణి గురించి గుండె పగిలే నిజాలను చెప్పిన శోభ, నిజంగానే ఇదంతా జరగబోతుందా, అసలు ఏం జరిగింది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. సరిగ్గా బాలు అయితే మందు తాగుతూ ఉంటాడు. అప్పుడే మీనా అయితే బాలుని చూస్తుంది. ఇక చూసి ఏవండి అంటూ గట్టిగా అరుస్తుంది. అప్పుడే బాలు వెంటనే తన చేతిలో ఉన్న గ్లాస్ని కిందకి వదిలేస్తాడు. అప్పుడే మీనా వచ్చి నాకు మాట ఇచ్చి ఏం చేస్తున్నారు మీరు అని అడుగుతూ ఉంటే, నాకేం సంబంధం లేదు మీనా, ఇదిగో వీడున్నాడే, ఎప్పుడో నువ్వు నాకు తెలుసు, మనిద్దరం మందు తాగుదాము, అక్కడ సిట్టింగ్ ఏర్పాటు చేశానని నన్ను బలవంతంగా ఇక్కడికి తీసుకువచ్చి నేను తాగేలా చేస్తున్నాడు. నేను ఎంత వద్దన్నా సరే తను వినిపించుకోవడం లేదు అని బాలు అయితే చెప్పేస్తాడు. అప్పుడే మీనా అయితే రోహిణి పంపించిన వ్యక్తిని చంప పగలగొడుతుంది. ఇక చంప పగలగొట్టి అంటూ ఉంటుంది, ఎవడ్రా నువ్వు, నా భర్త చేత బలవంతంగా తాగిస్తున్నావు, ఎవరు పంపించారు నిన్ను అని మీనా అయితే నిలదీస్తూ ఉంటుంది. మీనా అలా నిలదీయడంతో చెప్తావా, లేకపోతే అందరినీ పిలిచి నాలుగు దెబ్బలు కొట్టేయమంటావా, అప్పుడు కానీ నువ్వు నిజం చెప్పవు, లోపల పోలీసులు కూడా ఉన్నారు, పిలుస్తాను అని మీనా చెప్తుంది. అప్పుడే కథనైతే మేడం మేడం నాకేమీ సంబంధం లేదు మేడం అంటే, అదే విద్య అనే అమ్మాయి నాకు డబ్బులు ఇచ్చి మీ భర్త చేత తాగించమని చెప్పింది, అందుకని నేను తాగిస్తున్నాను, తాగిస్తే మీ ఆయన గొడవపడి ఈ ఫంక్షన్ని ఆపేస్తాడట అని అంటూ ఉంటాడు అతను. అంతే మేడం, నాకేం తెలీదు అని అక్కడి నుంచి అతనైతే పారిపోతాడు. అప్పుడే ఇక మీనా అయితే కోపంతో రగిలిపోతూ, శృతి వాళ్ళ అమ్మా నాన్న మనుషుల్ని పెట్టి ఇలా చేస్తే ఫంక్షన్లో గొడవ చేయాలని చేస్తున్నారని అనుకోవచ్చు, రోహిణి ఫ్రెండ్ విద్య ఎందుకు మీ చేత తాగించి ఈ ఫంక్షన్ని ఆపేయాలని చూస్తుంది అని అంటూ ఉంటుంది మీనా. నాకు అదే అర్థం కావడం లేదు మీనా అని బాలు అయితే అంటూ ఉంటాడు. మీరు ఇక్కడే ఉండండి, ఈసారి ఎవరు పిలిచినా వెళ్ళకండి అని చెప్పి లోపలికైతే వస్తూ ఉంటుంది. అప్పుడే ఇక విద్యాని పక్కకి పిలుస్తుంది మీనా అయితే. విద్యాని పక్కకి పిలిచి, ఎందుకు నువ్వు నా భర్త చేత మందు పట్టించి తాగించి ఈ ఫంక్షన్ని ఆపేయాలని చూస్తున్నావు, ఎందుకు చేస్తున్నావు అలాగా అని అడుగుతూ ఉంటుంది మీనా. అప్పుడే ఇక విద్య షాక్ అయిపోతూ ఉంటుంది. చెప్పు ఎందుకు ఇలా చేసావని విద్య చంప పగలగొడుతుంది. ఇప్పుడు అందరి ముందు నేను నిలదీసేదాన్ని, ఈ ఫంక్షన్లో మా వల్ల ఎటువంటి గొడవలు జరగకూడదని నోరు మూసుకొని నిన్ను పక్కకి తీసుకువచ్చాను, ఈ ఫంక్షన్ అయ్యాక నీ సంగతి తేలుస్తాను అని మీనా అయితే విద్యకి వార్నింగ్ ఇస్తుంది. అప్పుడే ఇక రోహిణి దగ్గరికి విద్య వచ్చి, నీకు సహాయం చేసినందుకు నేను ఇరుక్కుపోతున్నానే అని అంటూ ఉంటుంది విద్య. ఏమైందే అని అంటూ ఉంటుంది రోహిణి. ఏముందేంటి, వాడు బాలుకి మందు పట్టించేటప్పుడు మీనా చూసేసింది. వాణ్ణి రెండు తగిలిస్తే వాడు నా పేరు చెప్పాడు. మీనా నా చెంప పగలగొట్టి ఫంక్షన్ అయ్యాక నీ సంగతి తేలుస్తానంటూ నాకు వార్నింగ్ ఇచ్చి వెళ్ళింది అని విద్య అనంగానే ఆ మాట విని షాక్ అయిపోతూ ఉంటుంది రోహిణి. ఇదేంటే ఉన్న ప్రాబ్లం తీరుతుందంటే మళ్ళీ ఇంకో కొత్త ప్రాబ్లం వచ్చింది అని అంటూ ఉంటే అప్పుడే ఇక ఆ మాట విని రోహిణి ఇప్పుడు ఏం చేయాలో అర్థం కావడం లేదు అని అనుకుంటూ ఉంటుంది. ఇంతలో ప్రభావతి, మీ నాన్న వచ్చేలా కనిపించడం లేదు, ఇక నా పరువు కాపాడుకోవడం కోసం మేమే నీ నల్లపూసల ఫంక్షన్ చెయ్యాల్సి వస్తుంది, పద స్టేజ్ మీదకి, ఇంటికి వెళ్ళాక చెప్తాను నీ సంగతి అని అంటూ ప్రభావతి కూడా రోహిణికి షాక్ ఇస్తుంది. అప్పుడే ఇక ప్రభావతి రోహిణిని స్టేజ్ మీదకి తీసుకువెళ్ళి కూర్చోబెడుతుంది. కూర్చోబెట్టాక ఇంతలో ఇక శోభాకి ఫ్రెండ్ అవుతుంది బ్యూటీ పార్లర్ ఓనర్ అయితే. బ్యూటీ పార్లర్ ఓనర్ అయితే అక్కడికి వస్తుంది. అప్పుడే శోభ అయితే ఇక ఓనర్ని చూసి దగ్గరికి వెళ్తుంది. ఏంటే ఇంత ఆలస్యంగా వచ్చావు అని అడుగుతూ ఉంటే, నీకు తెలిసిందే కదా నా బిజినెస్ అన్నీ చూసుకోవాలి కదా, ఒక బ్రాంచ్లో అయితే ఈరోజు మెయిన్ క్యారెక్టర్ సెలవ, తనకేదో ఫంక్షన్ ఉందని ఆగిపోయింది, అది చూసుకొని వచ్చేసరికి నాకు లేట్ అయ్యింది అని అంటూ ఉంటుంది బ్యూటీ పార్లర్ ఓనర్ అయితే. సరే అదిగో మా అమ్మాయి శృతి నీకు తెలుసు కదా అని అంటూ ఉంటే, మీ అమ్మాయి శృతి అక్కడుంటే మరి అక్కడెవరికి ఫంక్షన్ జరుగుతుంది అని అడుగుతూ ఉంటుంది ఆమె. అదే మా శృతి వాళ్ళ తోటి కోడలు, తనకు కూడా ఈ నల్లపూసల ఫంక్షన్ జరగలేదని ప్రాధేయపడితే ఈ ఫంక్షన్లోనే చేపిస్తున్నాం, కానీ తను లేనిదేం కాదు, వాళ్ళ నాన్న మలేషియాలో బిజినెస్ మ్యాన్, కోటీశ్వరుడే, ఆయనకి బిజీ ఎక్కువ, తల్లి చిన్నతనంలోనే చనిపోయిందట, అందుకని ఇంకెందుకులే అని మాతో పాటే జరిపించేస్తున్నాము అని అంటూ ఉంటే అప్పుడే బ్యూటీ పార్లర్ ఓనర్ అయితే రోహిణిని చూస్తుంది. ఇక రోహిణిని చూసి ఒక్కసారి షాక్ అయిపోతూ, నువ్వెవరి గురించి మాట్లాడుతున్నావు శోభ అని అడుగుతూ ఉంటుంది. నేను ఎవరి గురించి మాట్లాడుతున్నాను, అదిగో రోహిణి గురించే అని అనగానే, తను కోటీశ్వరరాలంటే తనేమి కోటీశ్వరరాలు కాదు, తను బ్యూటీషియన్ నేర్చుకొని ఇక్కడే బ్యూటీ పార్లర్ పెట్టుకుంది. బ్యూటీ పార్లర్ పెట్టుకొని తను రన్ చేస్తుంది. తను వచ్చినప్పుడు నా దగ్గర ట్రైనింగ్ కూడా తీసుకుంది.
తను కోటీశ్వరాలు కాదు, ఇక్కడే ఏదో తనది పల్లెటూరు, తనకి తండ్రి లేడు, తల్లి మాత్రమే ఉంది అని అంటూ ఉంటుంది. బ్యూటీ పార్లర్ ఓనర్ అయితే నువ్వెవరిని చూసి ఎవరనుకుంటున్నావో అని శోభ అడిగితే, లేదే తన పేరు రోహిణియే కదా, తనకి బ్యూటీ పార్లర్ ఉండేది కదా అని అంటూ ఉంటే, ఉండేది కాదే ఉంది కూడా ఇప్పుడు అని అంటూ ఉంటుంది శోభ. ఇప్పుడెక్కడుంది, అది నాకు 15 లక్షలకి తను అమ్మేసింది అని అనగానే ఇక శోభ అయితే అబ్బా ఎంత గుడ్ న్యూస్ చెప్పావే, నువ్విక్కడే ఉండు అని ప్రభావతిని తీసుకొని వస్తుంది బ్యూటీ పార్లర్ ఓనర్ దగ్గరికి. ఇక ప్రభావతిని తీసుకువచ్చి, వదిన రోహిణి గురించి ఈవిడ ఏదో చెప్తుంది విను, మీ రోహిణి మీరు అనుకున్నట్టు వాళ్ళ నాన్న మలేషియానో వాళ్ళ మావయ్య సింగపూరో కాదు, వాళ్ళ నానే లేడు, మీ రోహిణి మిమ్మల్ని మోసం చేసింది. ఇప్పటి వరకు వాళ్ళ నాన్నతో మీరు మాట్లాడలేదు, అలాగే ఆయన ముఖం కూడా చూడలేదంటే నాకు అనుమానంగానే ఉండేది, ఇప్పుడు అనుమానం నిజమయ్యింది. రోహిణి పేదింటి అమ్మాయి, ఆమెకి ఒక అమ్మ మాత్రమే ఉంది, ఆవిడ కూడా పేదింటిరాలే. అలాగే రోహిణి బ్యూటీ పార్లర్ నీ పేరున పెట్టిందన్నావు కదా, ఆ బ్యూటీ పార్లర్ కూడా అమ్మేసింది. ఇదిగో తను నా ఫ్రెండు, రోహిణి దగ్గర బ్యూటీ పార్లర్ కొంది, తనే ఇప్పుడు అదే బ్యూటీ పార్లర్లో ఈమె దగ్గర జీతానికి నీ కోడలు పనిచేస్తుంది అని శోభ అయితే చెప్తుంది. ఏదో కోటీశ్వరాలని చెప్పంగానే డబ్బుంది కదా అని వెనక ముందు ఆలోచించకుండా తను ఎలాంటిదో అసలు ఏంటో అని కూడా కొద్దిగా కూడా ఆలోచించాల్సిన అవసరం లేకపోయింది, డబ్బుంటే చాలనుకున్నావో అని అంటూ రోహిణి కోటీశ్వరాలు కాదని శోభ అయితే ప్రభావతికి చెప్తుంది. అప్పుడే ఇక మీనాక్షి అయితే, వదినా ఇదంతా వింటుంటే నిజమే అనిపిస్తుంది వదినా, అంటే ఇప్పటి వరకు కూడా వాళ్ళ నాన్నని రోహిణి చూపించకపోవడం, అలాగే రోహిణి మనోజ్ కూడా వాళ్ళ నాన్న ఫోను ఇవ్వకపోవడం, ఇదంతా చూస్తుంటే వీళ్ళు చెప్పిందే నిజమనిపిస్తుంది అని అంటూ మీనాక్షి కూడా ప్రభావతితో చెప్తుంది. అప్పుడే ప్రభావతి రోహిణి వంక చూసి కోపంతో రగిలిపోతూ ఉంటుంది. చూశారుగా ఫ్రెండ్స్, మరి ఇప్పుడు ప్రభావతి ఏం చేయబోతుంది? ఇప్పుడు తను గొడవ చేస్తే ఫంక్షన్లో నవ్వుల పాలవుతామని ఊరుకొని ఇంటికి వెళ్ళాక గొడవ పెడుతుందా? అసలు ఏం జరగబోతుంది అనేది రాబోయే కథలో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.